జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
ఎగిరింది ఎగిరింది పులి జెండా, అదిగో పద్మశాలీయుల గుండెల నిండా.
ఎగిరింది ఎగిరింది పులి జెండా, అదిగో పద్మశాలీయుల గుండెల నిండా.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
శివభక్త మార్కండేయుని దండి వారసుడా.
జై మార్కండేయ జై పద్మశాలి.
భృగువంశమున బుట్టి జగమేలే భార్గవుడా.
జై మార్కండేయ జై పద్మశాలి.
యమున్నే ఎదిరించిన వంశోద్ధారకుడా.
జై మార్కండేయ జై పద్మశాలి.
మృత్యువునే ఆపినట్టి మృత్యుంజయ వీరుడా.
జై మార్కండేయ జై పద్మశాలి.
మానవాళి మాన ప్రాణాలనుగా పాడినట్టి వస్త్రదాత చేనేత అందుకో వందనాలు.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
జై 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 మార్కండేయ.
ఆనందంగా ఉన్నది మీ అందరినీ చూస్తుంటే. ఆప్యాయంతో నన్ను ఆహ్వానించినందుకు, ఎంతో ప్రేమ చూపెట్టినందుకు నేను ఎప్పుడు కూడా మర్చిపోను, మీకు ఎప్పటికి కూడా రుణపడి ఉంటాను. ఇవాళ చిన్న పిల్లలు కూడా వచ్చిండ్రు, ఇట్లా చాలా మంది ఉన్నారు. ఇవాళ మరి ఈ సమావేశం ఎందుకు పెట్టుకున్నాం? ఏదో ఒక ఆలోచన వచ్చే ముందు అయితే మీకు ఒకటి ఉంటుంది కదా, ఎందుకు పోతున్నాం, మరి దేనికోసం పిలిచిండు, ప్రకాష్ ఎందుకు పిలిచిండు, నర్సన్ ఎందుకు పిలిచిండు. ముఖ్యంగా ఈ సమావేశాలు ఎందుకు పెట్టుకుంటారంటే, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ వర్గమైనా, మహిళలైనా, రైతులైనా ఎందుకు సమావేశాలు పెట్టుకుంటారంటే వాళ్ళ బలం చూపెట్టుకుంది. మా బలం ఈ సొసైటీలో, ఈ సమాజంలో మాకు కూడా బలం ఉన్నది, మేము కూడా బలవంతులమే, మేము బలహీనులం కాదు, మేము అనుకుంటే ఏదైనా సాధించగలం అన్నదే ఈ సమావేశం యొక్క ఆలోచన కావచ్చు. సమావేశాలు దానికోసం పెట్టుకుంటాం. మళ్ళీ నేనే చెప్పాల్సి వచ్చింది ఎందుకు పెట్టుకుంటాం.
ఒకటి మాత్రం మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం కాకపోతే మనకు గౌరవం ఉండదు. సమాజంలో ఎవరికి విలువలు ఉంటాయి? సర్పంచ్కు విలువ ఉంటుంది మీ ఊర్లో, ఎంపీటీసీకి విలువ ఉంటుంది, ఎంపీపీకి విలువ ఉంటుంది, ఎమ్మెల్యేకి విలువ ఉంటుంది, ఎంపీకి విలువ ఉంటుంది, జెడ్పీ చైర్మన్కు, ఎంపీపీకో వీళ్ళకే విలువలు ఉంటాయి. వాళ్ళ దగ్గరికి మనం పనుల కోసం పోతాం. వాస్తవమా కాదా? ఇలా ఇందిరమ్మ ఇల్లు కావాలంటే మళ్ళీ మా ప్రశాంత్ కావాలి. ప్రశాంత్ ఉన్నాడు కాబట్టి శాలువలకి ఏమైనా న్యాయం చేస్తాడని మీకు నమ్మకం ఉంటుంది. అదే ప్రశాంత్ లేకపోతే ఇంకోళ్ళ దగ్గరకు పోవాలి. వాస్తవమా కాదా? ఇలా అనిల్ ఉన్నాడు కాబట్టి ఇలా మైనింగ్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, అధికారంలో ఉంది ఆ పార్టీ కాబట్టి అనిల్తో ఏమన్నా పని అయింది. అనిల్ అనేటోడు పద్మశాలి కాకపోయి ఉంటే మీరు ఎవరి దగ్గరికి పోవాలి, మళ్ళీ ఎవరి దగ్గరికైనా పోవాల్సి వస్తుంది. అనిల్ ఉన్నాడు కాబట్టి గౌరవం, లేకపోతే మీ సర్పంచ్ పద్మశాలి ఉంటే మీకు గౌరవం, లేకపోతే ఆ జాతి ఏ జాతికి సంబంధించిన వ్యక్తి అయితే ఉన్నాడో ఆ జాతికి గౌరవం. వాస్తవమా కాదా? ఇలా పద్మశాలి ఉంటే పద్మశాలులకు గౌరవం, ఇలా గౌడు ఉంటే గౌడులకు గౌరవం, కాపులు ఉంటే కాపులకు గౌరవం. ఇది జరుగుతుంది. ఇది అంటే ఈ భూమి మీద జాతి, ఏ జాతి అయితే రాజ్యాధికారంలో వాటా ఉంటుందో, ఏ జాతికి అయితే, ఏ వర్గాలకైతే రాజ్యాధికారంలో వాటా ఉంటుందో వాళ్లకు ఆ గౌరవం దక్కుతుంది. అలా మాకంటూ మంత్రి ఉండాలి, మాకు కూడా రాజకీయంలో భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు. వాస్తవమా కాదా? అయితేనే పనులు అయితే మరి మీ, లేకపోతే ఎడికెళ్ళి మళ్ళీ ఒకటి దగ్గరకు పోవాలి కదా. సమాజంలో ఆ జాతికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఉండాలి. మరి మనం ఈ తెలంగాణ కోసం పోరాటం చేసినాం. తెలంగాణ రావాలని కోరుకున్న జాతులలో పద్మశాలి జాతి కూడా ఒకటి. అవుట్ రైట్‌గా మీరు బయటికి వచ్చి మాకు తెలంగాణ కావాలని పోరాటం చేసిండ్రు. దాంట్లో మనం మన జాతికి పితగా మనం మనకు ఆరాధ్య దైవం అనుకునే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా తెలంగాణ పోరాటంలో చల్లటి చలిల ఢిల్లీలో కూడా దీక్ష చేసిండు. దాంతోపాటు సిరిపురం యాదయ్య అనే యువకుడు బలిదానం కూడా చేసుకున్నాడు ఈ తెలంగాణ కోసం. మీరు కూడా తెలంగాణ పోరాటంలో ముందుండి మీరంతా కూడా నాకు తెలిసి మీరందరూ కూడా పాల్గొన్నారు. ఏ పిలుపిచ్చినా ఆ పోరాటంలో పాల్గొన్నారు. ఆ రోజు మిలియన్ మార్చ్‌లో కావచ్చు, లేకపోతే అనేక పోరాటాలు తెలంగాణ కోసం పోరాటం చేస్తే మీరందరూ కూడా తెలంగాణ పోరాటంలో పాల్గొన్నారు. పద్మశాలీలు పాల్గొన్న మాట వాస్తవమా కాదా? మరి తెలంగాణ పోరాటంలో పద్మశాలీలు పాల్గొని భాగస్వామ్యమై తెలంగాణ సాధించుకున్న తర్వాత మరి తెలంగాణలోని పద్మశాలీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఎందుకు లేదని మీరు ప్రశ్నించుకున్నారా లేదా? ఉండాలి కదా. మీరు పోరాటం చేసినప్పుడు, మీ వల్ల తెలంగాణ రాష్ట్రం సాధించినప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పుడు మరి పద్మశాలీలకు రాజ్యాధికారంలో వాటా ఎందుకు లేదు? ఉందా? నిజంగా ఉందని మీరు నమ్ముతున్నారా? లేదు. ఇప్పుడు తెచ్చుకోవాలి. ఎందుకు మరి రాజ్యాధికారంలో వాటా దక్కించుకోలేకపోతున్నామని మీరు మీరు ప్రశ్నించుకోవాలి. ఒకటి ఇప్పటికి కూడా చెప్తున్నా, ఏ జాతికైనా నేను ఎవరి దగ్గరికి పోయినా నేను ఇదే చెప్తా, ఏ జాతికైతే రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఉంటుందో ఆ జాతియే ఆ రాష్ట్రంలో కానీ ఆ ప్రాంతంలో హక్కులు సాధించుకుంటది, ఆ జాతికే గౌరవం ఉంటది. లేకపోతే సచ్చిన పీనుగే ఏ జాతి అయినా సరే బతికున్నా కానీ సచ్చిన శవంతో సమానమని నేను చెప్తాను. లేకపోతే బతుకుడు కూడా వేస్ట్. అందుకే మీరంతా కూడా ఇలా సమావేశం పెట్టుకున్నది, రేపు రాబోయే కాలంలో మనకు రాజ్యాధికారంలో మనకు కూడా వాటా ఉండాలా, మనం కూడా సాధించాలన్న ఒక లక్ష్యంతోనే మీరంతా పెట్టుకున్నారని నేను అనుకుంటాను. మీరందరూ కూడా ఆ దిశగానే అందరినీ కలుపుకొని పోవాలి. మనం అన్ని కులాలని, అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి. మనం ఒకటైతే మిగతా వాళ్ళంతా ఒకటైతే అనుకో, మనం ఏడికెళ్ళి గెలుస్తాం? గెలుస్తామా? అందరూ అవసరం. వాళ్ళకు మన అవసరం ఉంటుంది, మన అవసరం వాళ్ళకు ఉంటుంది. ఒక సమాజంలో కలిసి ఉన్నప్పుడు అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ మెజారిటీ వర్గానికి ప్రాతినిధ్యం లభించాల. బీసీలకు దొరకేమో, మొత్తం ఓపెన్ కాంపిటీషన్లో అంతా జనరల్ సంబంధించిన వాళ్ళే ఉంటారేమో అనుకున్నారు. కానీ వాస్తవంగా జీవో 29 వల్ల బీసీలకు న్యాయం జరిగింది. ఒకవేళ జీవో 55 ఉండి ఉంటే మనకు న్యాయం జరిగేది కాదు. జీవో 29 వల్ల 31,000 మంది దానికి గ్రూప్ 1 పరీక్షకు వాళ్ళకు అవకాశం దక్కింది.